Welcome to T V triple nine news. Mancherial జిల్లా జైపూర్ మండలం మంచిర్యాల జిల్లా కేంద్రం ప్రెస్ క్లబ్లో మంగళవారం మాదిగ హక్కుల దండోర రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగారపు రమేష్ జైపూర్ గిరిధవర్ దుర్గం తిరుపతిపై చేసిన ఆరోపణలు నిరాధారమైనవని జైపూర్ తహసీల్దార్ కార్యాలయంలో టీవీ త్రిబుల్ నైన్ కు తహసీల్దార్ వనజారెడ్డి ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ఏమైనా సమస్యలుంటే నేరుగా తహసీల్దార్ కార్యాలయంలో గాని, ఆర్డీఓ కార్యాలయంలో గాని లేదా కూతవేటు దూరంలో ఉన్న కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేసి అధికారుల దృష్టికి తీసుకువెళ్లవచ్చు. అంతేగాని ఉద్యోగులపై నిరాధారమైన ఆరోపణలు చేసి ఇబ్బందులకు గురి చేయవద్దని కోరారు.
నేను జైపూర్ మండలంలో గిరిధవర్ వన్గా విధులు నిర్వర్తిస్తున్నాను. నిన్న మధ్యాహ్నం పూట మాదిగ హక్కుల దండోర రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగవరపు రమేష్ మరియు వాళ్ళ సభ్యులైన టి శేఖర్, ఎన్ శ్రీనివాస్ గారు మంచిర్యాల ప్రెస్ క్లబ్ నందు ఒక అసత్య ఆరోపణలు నాపై చేసినారు. వారు చేసిన ఆరోపణల్లో ఎలాంటి సత్యం లేదు. అసలు వాళ్ళు ఏం చేసిండ్రు అది ఏం మెన్షన్ చేయలేదు. ఎలాంటి తప్పులు నేను చేసి ఉన్నా అట్లాంటి మా పై అధికారులు ఉన్నారు. మా ఆఫీసు తహసీల్దార్ కానీ, ఆ పై అధికారులైన ఆర్డీఓ సార్ కానీ, జేసీ సార్ కానీ, కలెక్టర్ సార్ కానీ ఉన్నారు. ఏదన్నా ఉంటే వాళ్ళు కంప్లైంట్ చేయండి నా పైన ఉంటే. అంతే. వాళ్ళు ఒకవేళ నేను ఏమైనా తప్పు చేస్తే వాళ్ళు సార్ వాళ్ళు నా పైన యాక్షన్ తీసుకుంటే నేను దానికి రెడీగా ఉన్నా. అంతేగాని మీరు ఇట్లా ఎలాంటి ఆరో చేసిన ఆరోపణలకు ప్రూఫ్స్ చూపెట్టకుండా వట్టి అని నోటికి వచ్చినన్ని మాటలు మాట్లాడి నన్ను మానసికంగా మా కుటుంబ సభ్యులను వాళ్ళు ఎంత బాధపడుతుంటారో, మళ్ళీ మేము పబ్లిక్లోకి ప్రతిరోజు ఎంతోమంది విలేజ్లలోకి వెళ్తాము, వాళ్ళందరి ముందు నేను ఎలా విధులు నిర్వర్తించగలుగుతాను? ఒకసారి నేను అవమానపడ్డ తర్వాత నాకు ఇది చాలా బాధాకరంగా ఉంది. ఇట్లాంటి అసత్య ఆరోపణలు చేసిన వాళ్ళపైన వాళ్ళపైన మా జిల్లా కలెక్టర్ సార్ గారికి నిన్ననే రాత్రిపూట నేను కంప్లైంట్ ఇచ్చినాను. దానికి సార్ కూడా స్పందించినారు. ఎలాంటి తప్పులు చేస్తే నా పైన యాక్షన్ తీసుకోవడం అంటే నేను రెడీ ఉన్నాను. అంతేగాని ఇలాంటి అసత్య ఆరోపణలు చేసిన వాళ్ళపైన కూడా ప్రభుత్వం తరఫున యాక్షన్ తీసుకోవాలని నేను కోరుతున్నాను.
తహసీల్దార్ జైపూర్. నిన్న మధ్యాహ్నం తర్వాత మాది హక్ మాదిగ హక్కుల దండోర రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగారపు రమేష్ గారు మరి వారి బృందంలో ఉన్న ఒక ఇద్దరు సభ్యుల ద్వారా ఒక ప్రెస్ క్లబ్ మంచిర్యాలలో ప్రెస్ రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత వార్త అంతా కూడా సోషల్ మీడియాలో చక్రాలు తిరుగుతూ ఉండే. అయితే దీంట్లో ఏంటంటే ప్రధానంగా అయ్యా మీరు ఎవరైనా కావచ్చు, మీకు ఏ సమస్య ఉన్నప్పటికీ ఇక్కడ అధికారులు ఉన్నాము, మీరు మా మండలంలోనే జరిగింది, నా ఆఫీస్లో ఉన్న పనిచేస్తున్నటువంటి గిరిదవారి పైనే మీరు ఆరోపణలు చేశారు కనుక మా దగ్గర రావడం మీకు ఇష్టం లేకపోతే మా పై అధికారి ఆర్డీఓ గారు ఉంటారు, జాయింట్ కలెక్టర్ గారు ఉంటారు, జిల్లా కలెక్టర్ గారైతే మీరు ప్రెస్ క్లబ్కి కూతవేటు దూరంలోనే జిల్లా కలెక్టర్ కార్యాలయం కూడా ఉంది. వారి దగ్గర అయినా సరే మీ సమస్యకి సంబంధించి మీ దగ్గర ఏదైతే మీరు ఆరోపణలు చేస్తున్నారో వాటికి ఎవిడెన్స్, రుజువుల సాక్ష్యాలతో సహా అక్కడ ఇచ్చినట్లయితే మేము ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకునే వాళ్ళం. తీరా చూస్తే దాంట్లో ఏమీ లేదు. గతంలో మొన్న ఒక నాలుగు రోజుల కింద అంటే సాటర్డే శనివారం రోజు జిల్లా కలెక్టర్ గారి దగ్గరనే వారి సమస్యకు సంబంధించి, అంటే నాకు తెలిసి వీరు ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టిండ్రో వాళ్ళకి ఇందులో ఎలాంటి సంబంధం ఉందో నాకు తెలియదు, కానీ అక్కడ ఒక హియరింగ్ జరిగినప్పుడు మాత్రం ఇక్కడ మన మా గిరిదావారిని బెదిరింపులకు గురి చేశారు అనేది కూడా మా నోటీసులకు తీసుకురావడం జరిగింది. నిన్న మొన్న మేము మినిస్టర్ గారి ప్రోగ్రాంలో బిజీ ఉండడం వల్ల ఆయనకు వాళ్ళు భయపెట్టిండ్రు అనే విషయం ఆయన కూడా మాకు నిన్న ఇది జరిగిన తర్వాతనే చెప్పడం జరిగింది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నప్పుడు వాళ్ళ బాధ, వాళ్ళ ఉద్వేగం ఏదైతే ఉంటుందో వాళ్ళ ఆక్రోశపడి మమ్మల్ని దూషించడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరి మీద మేము చర్యలు తీసుకొని వాళ్ళ బాధను ఇది చేయడానికి మాకు వీలు కాదు. కొన్నిసార్లు సరే వాళ్ళు బాధపడ్డరు, మమ్మల్ని అన్నారు అని చెప్పి వదిలిపెట్టడం జరుగుతుంది. కానీ నిన్న జరిగిన దాంట్లో వారు చెప్పిన దాంట్లో అసలు ఎవరికి పట్టాలు మార్చాడు, సర్టిఫికెట్లు ఎక్కడ పెండింగ్ ఉన్నాయి, ఎలాంటి ఆధారాలు లేకుండా నిరాధారంగా అసత్య ప్రచారాలు చేసేసి ఇవాళ ఇట్లా ఉద్యోగుల మీద చిన్న ఉద్యోగులను బద్నాం చేసేసి వాళ్ళ అరిటాకు లాంటి జీవితం మీద ఇలా మచ్చ వేయడం అనేటువంటి దాన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. దయచేసి మీ సమస్య ఏదైనా ఉంటే పై అధికారులకు మీరు సాక్ష్యాలతో సహా విన్నవించండి. ఎంక్వైరీ చేసి మీకు న్యాయం చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. కానీ ఇలా సోషల్ మీడియా ద్వారా మీరు తీవ్రమైనటువంటి అసత్య ప్రచారాలను చేయొద్దు అని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మండల ప్రజలకి కూడా నేను ఇదే తెలియజేస్తా ఉన్నాను. మీ సమస్యలను మేము తీర్చడంలో మేము ఒక అడుగు ముందున్నామని నేను మీకు అనుకుంటా ఉన్నాను. నేను తహసీల్దార్గా ఇక్కడ బాధ్యతలు చేపట్టి పదిహేను నెలలు అయింది. ఈ పదిహేను నెలల కాలంలో ఎలాంటి సమస్య వచ్చినా సరే మేము వెంటనే దాన్ని స్పందించి తీర్చేటువంటి ప్రయత్నం కూడా మా లెవెల్లో ఎంతవరకు ఉంటే అది చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాము. దయచేసి నా సిబ్బంది మీద ఇట్లాంటి అసత్య ఆరోపణలు చేయకుండా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగొద్దు అని చెప్పేసి కూడా మీ అందరికీ నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.